Hi hello welcome to Santhu vlogs. ఈరోజు మనం పచ్చిమిర్చితో ఆవకాయ నిల్వ పచ్చడి అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్దాము. దీనికి కావాల్సిన పదార్థ దొడ్డు మిర్చి అన్నమాట. మనం బజ్జీ వేసుకుంటాం కదా, ఆ మిర్చి అన్నమాట. ఒక ఆరు తీసుకున్నాను. ఇంకా ఆవాలు టూ టేబుల్ స్పూన్, మెంతులు ఒక టేబుల్ స్పూన్, ఒక ఇరవై అన్నమాట ఎల్లుల్లి అన్నమాట. పైన పొట్టు తీసేయాలి. ఇంకా మూడేమో నిమ్మకాయ రసం అన్నమాట పిండుకోవాలి. ఒక కప్పు కారం, మనం క్వాంటిటీ బట్టి తీసుకోవాలన్నమాట. ఇంకా ఒక కప్పు ఆయిల్, నేను ఫ్రీడమ్ ఆయిల్ తీసుకున్నాను, పల్లీల ఆయిల్ తీసుకుని చాలా బాగుంటుంది. ఇంకా సరిపడినంత సాల్ట్ అన్నమాట. ఒక స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ ఆవాలన్నమాట. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు దోరగా వేయించుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ మెంతులు అన్నమాట, అది కూడా యాడ్ చేసుకోవాలి. మనకు తెలుస్తుంది కలర్ చేంజ్ అయినప్పుడు. అప్పటి వరకు కొంచెం లో ఫ్లేమ్లో అలా ఫ్రై చేసుకోవాలి, దోరగా వేయించుకోవాలి. సో వేయించిన తర్వాత కూల్ అయిన తర్వాత మిక్సీ పట్టుకొని పక్కన ఉంచేయాలి. ఇప్పుడు ఈ దొడ్డు మిర్చి ఉంది కదా, ఈ మిరపకాయల్ని ముందు భాగం అనేది కొంచెం కట్ చేయాలి. తర్వాత వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. వీటిని ఫోర్గా డివైడ్ చేసేయాలి, ఫోర్గా అనమాట. మధ్యలో నుంచి ఫోర్గా అలా కట్ చేసుకోవాలి, నేను చూపెడతాను. ఇంకా సైడ్కి ఆ కాడలు కూడా కొంచెం తీసేస్తే బాగుంటుంది. మీ ఇష్టం, ఆప్షనల్ అనమాట. అలా ఉంచినా పర్లేదు, బాగుంటుంది. ఇంకా సో సో ఇలా కట్ చేసుకోవాలి. ఇలా నిలువుగా ఫోర్గా డివైడ్ చేసుకోవాలి. ఇలా డివైడ్ చేసుకొని అందులో ఉన్న గింజలన్నీ తీసేయాలన్నమాట. ఇలా గింజలు లేకుండా నీట్గా తీసేసి ఇంకా వేరే బౌల్లో సిప్ చేసుకోవాలి. ఇంకా సిప్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక్కొక్కటి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇందులో అయితే ఫస్ట్ ఎల్లిపాయలు అనమాట, రెబ్బలు రెబ్బ రెబ్బలు వేసుకున్న తర్వాత మనం లెమన్ అని ముందుగానే పిండుకున్నాం అనమాట, రసం అనమాట. తర్వాత ఈ మెంతులు అనమాట, మెంతులు ఆవాలు కలిపిన పౌడర్ అనమాట. సరిపడంత యాడ్ చేసుకోండి. ఒక నేను కొంచెమే సిక్స్ మిరపకాయలతో చేస్తున్నా కాబట్టి కొంచెం యాడ్ చేసుకున్నాను. కొంచెం ఎక్కువనే పట్టుకున్నా, టేస్ట్ చూడొచ్చు లాస్ట్లో కలిపిన తర్వాత. ఇంకా ఆయిల్ అనమాట, ఆయిల్ అయితే కొంచెం ఎక్కువనే ఉంటుంది, ఎందుకంటే ఇది నిల్వ పచ్చడి కాబట్టి. ఇందులో నుండి కారం అనమాట, కొంచెం ఎర్ర కారం తీసుకోండి. నిలవ పచ్చడికి కారం అనేది ఎర్రగా కారం అయితేనే బాగుంటుంది, ఎర్ర కారం. ఇంకా సాల్ట్ అనమాట. లాస్ట్లో కూడా కలిపిన తర్వాత టేస్ట్ చూసి సాల్ట్ అండ్ కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా స్లోగా మెల్లగా కలపాలన్నమాట. ఎందుకంటే మనం కట్ చేసాం కదా ఆ మిర్చెస్ని, మళ్ళీ స్పీడ్గా అలా కలిపేస్తే ఇరిగిపోతాయి. స్లోగా మంచిగా కలుపుకోవాలి. ఏదైనా టేస్ట్ సరిపోకపోతే ఇంకా మళ్ళీ లెమన్ కూడా వేసుకోవచ్చు కావాలంటే. స్లోగా కలపాలి. ఇంకా కారం కూడా యాడ్ చేసుకోవచ్చు, ఉప్పు కూడా మంచిగా కలిపేసి చక్కగా కలిపేసాను. ఇంకా ఇందులో నాకు కొంచెం సాల్ట్ సరిపోలేదు, యాడ్ చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇది తాలింపు కూడా అలా వేయమన్నమాట. నెక్స్ట్ డే మళ్ళీ ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంచాలి. మొత్తం కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంచి నెక్స్ట్ డే మళ్ళీ కలపాలన్నమాట. అలానే తింటే ఇంకా బాగుంటుంది. కొంతమంది తినలేకపోతే మనం ఎప్పుడైతే తింటామో అప్పుడు కొంచెం తాలింపు అలా యాడ్ చేసుకొని తినేయవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇక నెక్స్ట్ డే అనమాట. ఎలా ఉందో ఆయిల్ అలానే పైన తేలుతుంది. సో మనకి ఇంకా స్లోగా స్పూన్తో, చేయి కాదు హ్యాండ్తో వద్దు, చేయితో వద్దనమాట, స్పూన్తో మెల్లగా కలపాలి అలా. సో మన పచ్చిమిర్చి ఆవకాయ నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకా వేడి వేడి రైస్లో అలానే తినేయాలన్నమాట. అలా తింటేనే చాలా బాగుంటుంది. తాలింపు కూడా వేడి వేడిగా రైస్లో ఇంకా ఇందులోనే గీ వేసుకొని తింటే ఎంత టేస్ట్ వస్తుందో, చాలా అంటే చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఒకసారి ట్రై చేయండి. Please like, subscribe.